హాయ్ అండి, నేను మీ రజనీని. ఈరోజైతే మనం ఉల్లి మాగాయ అయితే పెట్టుకోబోతున్నాము. ఒక కొంచెడు ఉల్లి మాగాయ ముక్కలు అయితే ఇలా అయితే తీసుకోండి. ఆల్రెడీ నేను వీడియో అయితే పెట్టాను, ఉల్లి మాగాయ ముక్కలు ఎలా కట్ చేసుకోవాలి, ఏంటి ఎలా ఎండబెట్టుకోవాలి అన్నీని. ఇప్పుడు సేరు కారం అయితే యాడ్ చేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేయండి. సాల్టు చూడండి, మూడు అరసాళ్ళు, కరెక్ట్గా మూడు అరసాళ్ళు ఉండాలండి కొంచెడు ముక్కలకి. జీలకర్ర పొడి బాగా జీలకర్ర దోరగా వేపుకుని ఇలా అయితే ఒక టీ కప్పు యాడ్ చేసుకోండి. మెంతి పొడి, మెంతులు బాగా దోరగా వేపుకుని మిక్సీకి అయితే పట్టుకుని ఇలా అయితే యాడ్ చేసుకోండి ఒక టీ కప్పు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, స్మెల్ అదిని. ఇలా అయితే మెంతి పొడి, జీలకర్ర పొడి రెండు కూడా వేసుకోండి. వేరుశనగ ఆయిల్ రెండు లీటర్లు అయితే పడుతుందండి ఒక కుంచుడు ముక్కలకి. మనం పచ్చి ముక్కలు కొలుసుకుని ఎండలో పోసుకోవాలి. రెండు గంటలు బాగా చెమ్మ ఆరిన తర్వాత అయితే తీసి తెచ్చుకుని ఇలా అయితే కలుపుకోండి. మనకి కుంచుడు ముక్కలకే లెక్క వేసుకుని ఇలా అయితే అన్నీ యాడ్ చేసుకోండి. ఒక చెంబు అయితే ఒక లీటర్ అయితే పోసేస్తాము. ఇప్పుడు రెండో లీటర్ అయితే పోస్తున్నామండి. కరెక్ట్గా రెండు లీటర్లు ఉండాలి. సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. టేస్ట్ అయితే బాగుంటుంది, కలర్ కూడా బాగుంటుంది. ఆయిల్ ఎంత ఎక్కువగా ఉంటే అంత బాగుంటుంది నిలవకైతే. ఎప్పుడు మనం పచ్చడి పెట్టేటప్పుడు ఆయిల్ పైకి వచ్చి మునిగి ఉండాలి పచ్చడి అయితే. ఇలా అయితే తయారు చేసుకోండి. బాగా మిక్స్ చేయండి. ఈ లోపల మనం కొద్దిగా వెల్లుల్లి అన్నీ దంచుకుని పెట్టుకుందాం. టేస్ట్ అయితే చూసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. మూడు అరసాల సాల్ట్ అంటే ఒక పావు పోసి ఒక టీ కప్పు, చిన్ని టీ కప్పు అంత అయితే యాడ్ చేసుకోండి. కరెక్ట్గా సరిపోయింది సాల్ట్ అయితే. చూడండి, మా అత్తయ్య గారు అయితే కలిపేస్తున్నారు, మేమందరూ టేస్ట్ చూస్తున్నాం. చూడండి, వెల్లుల్లి అయితే కచ్చా పచ్చా ఇలా అయితే మిక్సీకి వేసుకోవచ్చు. సంతకాల మీద ఇలా అయితే మ్యాష్ చేయొచ్చు. మనం ఎలా వీలవుతే అలా దంచుకోండి బాగా, ఎక్కడ ఒకటి కూడా ఉండకూడదు. బాగా మెత్తగా అయితే దంచండి. స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఎల్లుల్లిపాయల వల్ల టేస్ట్ బాగుంటుందండి.
ఇలా దంచుకుని అయితే వేసుకోండి. అంతా పచ్చడి కలిపిన తర్వాత ఈ లోపల మనం ఆయిల్ అయితే వేడి చేసుకున్నాము. చూడండి, అందులో కొద్దిగా మెంతులు వేసుకుని ఇలా అయితే కాయించుకోండి. బాగా కాగిన తర్వాత మెంతులు కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ఆ ఆయిల్ తెచ్చి దీంట్లో అయితే యాడ్ చేసుకోండి. ఎల్లుల్లిపాయల మీదే పోయండి. బాగా మిక్స్ చేసిన తర్వాత టేస్ట్ అయితే చూడండి. స్మెల్ అయితే చాలా బాగుందండి, టేస్ట్ కూడా సూపర్. చూడండి, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఉల్లి మాగాయ పచ్చడి సూపర్ టేస్టీ, అద్భుతం, అమోఘం. ఇలా స్టోర్ చేసుకోండి. పిల్లలకి అది పంపేలాగుంటే ఇలా హార్లిక్స్ బాటిల్లో అయితే యాడ్ చేసుకోండి. మన ఇంట్లో ఇంట్లోకి అయితే గాజు సీసాలు, జాడీలు ఇలా అయితే ఫిలప్ చేసుకోండి. చూడండి, ఇవి పిల్లలకు పంపేయి, అందుకని మేము ఇలా హార్లిక్స్ బాటిల్లో అయితే వేసేస్తున్నాము. ఇలా ఫుల్ చేసేసాము. ఇంట్లోకి అయితే గాజు బాటిల్లోకి అయితే స్టోర్ చేసుకుందాం, ప్లాస్టిక్ బాటిల్లోకి, జాడీలోకి. చూడండి, మా ఇంట్లో అందరూ కూడా ఇలా బౌల్లో వేసుకుని ఒకరికొకళ్ళం పచ్చళ్ళు అయితే విచ్చుకుంటాము. టేస్ట్ అయితే చూస్తాము ఎలా ఉంది ఏంటి అని. ఒక్కొక్కరిది ఒక్కో టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది. ఇలా ఫుల్ అయిపోయినాయి చూడండి. కొంచెం పచ్చడి ఇంత అయితే వచ్చింది మాకు. చూడండి, నెక్స్ట్ వచ్చేసి మా అత్తయ్య గారి పచ్చడి. మా తోటకాళ్ళ గారి పచ్చడి అయిపోయింది, మా అత్తయ్య గారి పచ్చడి. ఇలా అడ్డుడు ముక్కలకి ఒక తవుడు కారం, ఒక సాల్టు సాల్టు ఒక లీటర్ ఆయిలు ఇలా అయితే యాడ్ చేసుకోండి. ఇది కూడా మాగాయి పచ్చడి అండి. చూడండి, పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. వెల్లుల్లిపాయలు వేసేసుకుని ఇలా మెంతులు ఆయిలు కాయించుకొని ఇలా అయితే తయారు చేసేసుకున్నాం. పచ్చడి రెడీ, సూపర్ టేస్టీ అండి. మా అత్తయ్య గారి అయితే పెద్ద పెద్ద ముక్కలు, వెనకటి రోజుల్లో ముక్కలండి, టేస్ట్ అయితే సూపర్. ఈ రోజుల్లో ముక్కలు చిన్ని చిన్ని ముక్కలు. ఇలా అయితే ఒక బాటిల్ అయితే తీసుకుని అందులో ఒక ఆయిల్ యాడ్ చేసుకుని టేస్ట్ అయితే అందరం చూసేద్దాం. కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోయిందండి. చాలా కలర్ఫుల్గా ఉంది, చాలా బాగుంది. మనం ఒక బాటిల్ అయితే తీసుకొని సూపర్ అండి. ఒక బాటిల్ తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుని ఇలా అయితే తయారు చేసుకుందాం. సూపర్ అండి, పచ్చడి అయితే చాలా బాగుంది, అద్భుతం, అమోఘం. ఆయిల్ పోసిన బాటిల్ తీసుకుని మొత్తం ఫుల్ చేసుకోండి.
చూడండి, ఇలా ఫుల్ చేసిన తర్వాత అత్తయ్య గారి పచ్చడి కూడా అయిపోయింది. మేమందరం కూడా ఇలా అయితే తయారు చేసేసుకున్నాము.
నిన్న దాంట్లోనే తీసా.
ఇప్పుడు నెక్స్ట్ మన పచ్చడి, లిటిల్ కిచెన్లో పచ్చడి వీడియో అయితే మిస్ కాకండి, ఎండింగ్ వరకు చూసేయండి.
పసుపు వేయాలమ్మా. అన్నీ తెచ్చాను అత్తయ్య. తెచ్చావా? రాత్రి ఆ సీసా ఇచ్చావా? కిందకి పెట్టేసావా అంటున్నాను.
ఇప్పుడైతే మొత్తం తయారు చేసేసుకుందాం.
వర్షం చేత కింద పడిపోయింది అన్నారు.
కొంచుడు ఉల్లి మాగాయి కాదండి, ఉల్లి
వేసాను అత్తయ్య ముద్ద.
ఫస్ట్ కారం
ఆవకాయ. మనం పెట్టేది ఉల్లి ఆవకాయ పచ్చడి
ఫస్ట్ అక్క,
కలిపేసుకుని,
పెట్టుకుంటున్నాము.
ఫస్ట్ కా
కారం ఆవపిండి ఉప్పు వేసేసుకుని
ఇలా అయితే ఒక కొంచుడు చూపించాను మీకు, ఎండబెడతాం అన్నీ
వాటి ముక్కల్లోనే వేసేసుకుని.
కలుపుతుందేమో బాగానే ఆవకాయలాగే కదా ఇంక ఇది.
కూడాని.
లేదు, ముక్కల్లో కలిపేస్తాను నీ కలిపినట్టుగా.
అలాగే అలాగే.
నీ ముక్కలు దులిపేసామ్మా.
మెంతి పొడి అండి, ఆల్రెడీ మీకు చూపించాను నేను.
అలాగేనక్క.
చిన్న ముక్కలు కదమ్మా.
కొంచుడు ముక్కలో పోసేసుకుని ఇలా అయితే వేసుకోండి మొత్తం.
వదిలే ఇంకత్తే బావయ్య ఇంకా.
అంతే. నీకు రాత్రి మామిడికాయలు ఇచ్చిందే చీటీ తెమ్మన్నాను.
మూడు సార్లు ఆవపిండి,
అలాగే అత్తయ్య. ఇదేనా
మూడు సార్లు కారం అన్నీ యాడ్ చేసుకుందాం.
అదే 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 అదే
అదేనా ఇక్కడ అది
అత్తయ్య? ఫస్ట్ ఆపిండా?
అది అదేనా అదా ఇదా?
ఫస్ట్ ఆపిండా?
ఇదే ఇదే.
ఆపిండేనా ఫస్ట్?
పోసే ఆ కారం వచ్చిన పర్వాలేదు, ఆ పిండి వచ్చిన పర్వాలేదు.
చూడండి, ఒక తవుడు పోసేసుకుని మళ్ళీ ఒక పావు ఇలా అయితే యాడ్
మూడు సార్లు కూడా ఆవపిండే.
మూడు సార్లు అక్క, బటాబటి మూడు సార్లు చూడు.
చేసేయండి. మూడు సార్లు ఆవపిండి
అదే మూడు సార్లు లేదు.
తవుడు అక్క, తవుడు పెట్టాను నిన్న.
పర్ఫెక్ట్గా సరిపోతుందండి.
ఎలా పెట్టాం మనం?
కొంచుడు ఆవకాయ ముక్కలు
ఇంకంతే.
ఆవాలు తవుడు ఉంది.
మనం పచ్చి కొలుచుకున్నాం కదా, ఆ కొలత ప్రకారంగా మనం ఇవన్నీ తీసుకోవాలి.
రాత్రి ఏమంటావా మంచి
కారం
కాకరకాయనా చిన్నదే తెచ్చాను
మూడు సార్లు కారం అయితే కంపల్సరీ తీసుకోండి.
కూర
కొద్దిగా ఎక్కువ ఉన్నా పర్వాలేదు, తగ్గకూడదు అస్సలు.
ఓ కొత్త ఉంచేదాకా
ఇంకత్తయ్య
సంవత్సరం పాటు నిల్వ ఉండాలి కదా, అన్నీ పర్ఫెక్ట్గా వేసుకోండి.
మూడు సార్లు అయినా ఎంత?
మూడు సార్లే పోయి పూట ఆ కింద ఒలిగింది
కింద కొంచెం ఒలిగింది అక్క, చూసుకో.
అలాగేనమ్మా,
నెక్స్ట్
పోతుందిలే.
పోసేస్తానులే.
రెండు ముక్కలు కదా ఇవి.
చూడండి, ఒక సాల్ట్,
అక్క నీ ఫోన్ వచ్చింది.
ఒక సాల్ట్కి కొంచెం ఎక్కువగా యాడ్ చేస్తున్నాము.
కొంచెం ఉందండి, ఉంచండి.
టేస్ట్ అయితే బాగుంటుందండి.
ఎంత డబ్బా డబ్బాలో కొంచెం పోయి
అత్తయ్య ఇదిగో ఎంత అవుతున్నారు.
మనం కారం ఉండే కొలది టేస్ట్ బాగుంటుంది.
పోసి
అదే మరి ఆవపిండి లేదు కదమ్మా.
అందుకనే
మా అత్తయ్య గారు అయితే
ఆవు పిండి
ఎంతో
కలిపేస్తున్నారు,
లేకపోయినా అమ్మా ఒక
పోయలేదక్క,
నేనైతే అన్నీ వేస్తున్నాను.
కారం అల్లం పోసుకోవచ్చు.
ఒక గుప్పుడు పోసాను అంతే అక్క.
కారం ఎక్కువ పోసుకోవచ్చమ్మా కొంచెం ఆవు పిండికి.
అలాగే ఇదిగోండి పోసాను, దాంట్లో లేదు. ఉంచుతున్నారు అందులో.
వదిన దగ్గర దాహలో కోపం ఎంత అంటే పక్క
ఉప్పు అత్తయ్య
చూడండి, కొంచెం సాల్ట్కి ఎక్కువగా మూడు అరసాళ్ళ సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాం.
సాల్ట్ ఇందులో ఏంటి పడుతున్నా సాల్టా పోతున్నావు?
ఇదిగో అక్క చూడు అక్క, ఇదిగో.
అంటే మళ్ళీ భయం.
ఆవకాయలాగా పోసేస్తే
ఇది ప్యాకెట్ రోజు వస్తుంది.
ఇలా అయితే యాడ్ చేసుకోండి.
అవును,
దాంట్లో కొంచెం
అమ్మ అది గమలట్టాలి, అడుగు వెనక్కి వస్తుందేమో.
వెల్లుల్లిపాయలు పోసాను అత్తయ్య.
వెల్లుల్లిపాయలు, ఒలిసిన వెల్లుల్లి అన్నీ కూడా వేసేసుకుందాం.
పోసి మెంతులు, వెల్లుల్లిపాయలు, పసుపు పసుపు ఎందుకు వేస్తాను?
దాకేస్తారు పైకి.
ఇంకో ఇక్కడ ఉంది,
మెంతులండి మనకు కావాల్సినన్ని వేసుకోవచ్చు.
ఇంకో మెంతులు అత్తయ్య.
నేనైతే ఒక టీ కప్లో హాఫ్ అయితే యాడ్ చేస్తున్నాను.
పోసి
పసుపు అర స్పూన్,
ఎంత వచ్చినా పర్లేదు, మగవాళ్ళు తింటే తినకూడదని చాలే.
కొంత అయిన అత్తయ్య.
క్యారెట్ ఒకటి
గొడవలు ఎందుకు?
జీలకర్ర కొంత అంతగా అత్తయ్య చేస్తారాను కదా.
జీలకర్ర ఎక్కువగా వద్దండి, ఒక చిటికెడు వేసుకోండి సరిపోతుంది.
చెయ్యి పర్లేదు.
ఎక్కువగా వేయటం వల్ల కారం అది నల్లగా అయిపోతుంది,
దంచిన అత్తయ్య
సరిపోతే అప్పుడే చూద్దాం.
పచ్చడి నల్లగా
అప్పుడు పేరు
కొంత అంత దంచండి.
అయిపోతుంది. అందుకని వెల్లుల్లి అయితే కొద్దిగా దంచిన వెల్లుల్లి.
పెట్టొద్దండి, తగిలితే పోయాలి, తగిలితే పోయాలి అడుగు.
ఆల్రెడీ నేను మీకు ఫస్ట్ వీడియోలో అయితే చూపించాను, పార్ట్ వన్ వీడియోలో.
కలిపేసుకోండి అత్తయ్య. ఇప్పుడు
ఇప్పుడు పార్ట్ టూ పచ్చడి వీడియో అయితే మిస్ కాకండి, ఎండింగ్ వరకు
అన్నీ అయిపోయినాయి.
చెమ్ము పోసేస్తే తగ్గుతుంది
చూడండి,
అలాగే.
ఆ నూనెలో పోసుకోమ్మ చెమ్ములో
ఎక్కడ మిస్టేక్ అవ్వద్దు.
చెంబులో ఉందక్క లేదని
ఉందా?
ఆయిలు, వేరుశనగ ఆయిలు ఇలా అయితే రెండు లీటర్లు యాడ్ చేసుకోండి
మళ్ళీ ఇవ్వలక్క చెంబులో
పోసాను అత్తయ్య.
కొంచెడు ముక్కలకి.
ఎప్పుడు వస్తుందా అంత ఇంటికైనా ఇంటికైనా అంత
ఉల్లి ఆవకాయ
దేనికైనా రెండే అండి, రెండే.
రెండేసే
టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి.
లేదు, మాకైతే ఆపై కోకులేదే.
మనకి ముక్కలు అయితే అస్సలు కనపడవు, ఓన్లీ గుజ్జులాగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. తినే కొలది తినాలనిపిస్తుంది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, అద్భుతం, అమోఘం.
నా సీసాకే నా పచ్చడికే సరిపోయింది.
పోసాను అత్తయ్య.
అది ఫ్రిడ్జ్లోకి వెళ్తుందో చూడలేదు.
అత్తయ్య పోసాను కదా.
పోతుండయ్యా అందులో పోస్తుంది కదా మరి.
రెండో లీటర్ అయితే యాడ్ చేస్తున్నాము చూడండి. కొద్దిగా అయితే చెట్టుకొని మనం ఏ బాటిలీలో అయితే పచ్చడి వేయాలనుకుంటున్నామో అదే బాటిలీలో కొద్దిగా ఆయిల్ అయితే యాడ్ చేద్దాం.
ఆ బాటిల్ ఇవ్వండి. గట్టిగా పట్టుకోండి మూత. కొంచెం పద్మ
ఇలా ఒక గాజు బాటిల్ అయితే తీసుకోండి, అందులో
మూకుడా
ఇందులో పోసాను అత్తయ్య కొంచెం.
కొద్దిగా ఆయిల్ అయితే యాడ్ చేయండి. నిలవ పచ్చడి ఎప్పుడూ కూడా గాజు బాటిలీలో పెట్టుకుంటే సంవత్సరం పాటు నిలవ ఉంటుంది.
అత్తయ్య ఈ సీసాలకు వస్తుందా ఇంకా ఎక్కువ ఉంటుందా?
లేకపోతే చిన్న చిన్న ప్లాస్టిక్ బాటిలీల్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో అయినా స్టోర్ చేసుకోవచ్చు.
అందులో ఇవ్వండి. ఆ బుర్ర దాంట్లో వేస్తాను.
అప్పుడు ఎదిగే దాంట్లో ఏంటంటే సీసాలు ఉన్నాయి. అప్పుడు ఎదిగే ఎలా ఉండదు.
అప్పుడు వేద్దాం అత్తయ్య. దీంట్లో వస్తుందా?
సీసాలు వేసి
ఉంటే చూద్దాం రా.
ఉంటే చూద్దామా.
అప్పుడు ఆ సెమ్లో ఒకటి పెట్టు, లేకపోతే
ఉంటుంది కాదంతా దాంట్లో.
ఉంది అత్తయ్య, నూనె ఉంది.
సీసా పైన పోసేద్దాం.
ఇలా అయితే చూడండి పచ్చడి అంతా కూడా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది.
పద్మ దాంట్లో పోసేసి ఇచ్చి మూత ఎట్టేయండి.
ఉల్లి ఆవకాయ రెడీ.
పోసాను. ఇదిగోండి తొంభై నాలుగు వేలు అయితే
రెండు రోజులు మూడు రోజులు నానిన తర్వాత వెల్లుల్లి అయితే సూపర్గా ఉంటుందండి.
తొంభై నాలుగు
అప్పటికప్పుడు కొంచెం చేదుగా
ఏంటి అత్తయ్య అన్నారు?
అది ఆ దాకలో దంచేసమ్మా, మూత ఎట్టేసాను.
అనిపిస్తుంది, ఆవపిండి బాగా పడుతుంది కదా, అందుకని
లోపల పెట్టేస్తాను, లోపల పెట్టేస్తాను.
పోస్తారా?
మూడు రోజులకి సూపర్ టేస్టీ
పోసేసి
మూత లేదండి.
అండి.
డబ్బాలో పోసేసి
కానీ అప్పటికప్పుడు తిన్నది కూడా టేస్ట్ అయితే బాగుంటుంది ఆవపిండితో.
అది కూడా లోపల పెట్టేస్తే
ఇష్టమైన వాళ్ళు తినొచ్చు.
నూనె కారినా పెట్టిలోకి వదిలేయరు రాజు.
అలా పెట్టి కట్టాలా?
పెట్లో పెట్టేది కూరగా ఉంది
చూడండి, ఇలా అయితే మొత్తం అయిపోయింది పచ్చడి అయితే.
అంటే అప్పుడు చూస్తే
ఇప్పుడు మనం బాటిల్లో అయితే స్టోర్ చేసేసుకుందాం.
మూత ఏదండి?
ఆ డబ్బా మీద ఎట్టండి చూడండి, ఆ డబ్బా మీద, ఆ డబ్బా మీద పెట్టండి.
టేస్ట్ అయితే చూసేద్దాం.
శ్రీదేవి చూడండి అమ్మా, ఇది ఏంటి నాకు చేదు వచ్చేసింది.
చాలా బాగుందండి,
ఆవు పిండి ఆవు పిండి మనం ఆ జ్యూసీ చూస్తే అలాగే ఉంటుంది.
అంటే ఇవాళ ఇవాళ అలాగే ఉంటుంది.
చూస్తుంటే నోరూరిపోతుంది, అంత బాగుంది.
మెంతి పిండి మెంతి పిండి తినేసేసి ఇప్పుడు దాకానే.
నాలుగు రోజులైనా పడుతుంది ఇది ఊరాలి.
కూర ఇంకా చిన్నవాళ్ళు ఘాటు, పెద్దవాళ్ళు కమ్మదనం.
కాదు
పెద్దవాళ్ళే పెడతలేదు.
చేదుగా ఉంది.
చేదుంటుంది మరి, చేతి చావాలంటే మరి.
నాలుగు రోజులు పోతే కానీ ఇది ఇది రాదు.
ఇలా అయితే ఫుల్ చేసేసుకోండి.
ఏమో ఏంటి సరిపోయిందా?
బాటిల్ అయితే తీసుకుని సంవత్సరం
సరిపోయింది అత్తయ్య.
ఇచ్చిన పక్కన ఎర్ర మీద పడుతుంది, ఎర్ర పడుతుంది.
పాటు నిల్వ ఉంటుంది. మళ్ళీ సంవత్సరం నాడు ఇలా అయితే పచ్చళ్ళు అయితే రెడీ చేసుకుంటాము. సంవత్సరానికి ఒక్కసారి ఇలా
మూడు మూడు చేతులు జాగి
నేను జాగ్రత్తగానే వేస్తానమ్మా,
పచ్చళ్ళు అయితే చూడండి,
అసలు ఇప్పుడుగా వేస్తాను.
పెట్లో పెట్టి పెట్టాం.
మిస్ అవ్వకండి. ముందు ముద్దలో పచ్చడి వేసుకుని తింటే చాలా
పెట్టేసి లోపల పెట్టాను. పెట్టి ఎప్పుడే తీసాను డబ్బాకి రాత్రి
ఏదైనా పెట్టి పెడితే బెటర్ ఏమో.
బాగుంటుందండి.
ఎక్కిచ్చేసాను.
అలా అలా పెట్టేస్తాను. బలకం పెట్టేయండి, అప్పుడు పెట్టుకోండి.
ఏ గట్టిగా నొక్కండి, గట్టిగా నొక్కండి, లోపలికి
చూడండి, కలర్ఫుల్ కూడా చాలా బాగుంది.
నొక్కడదండి అది, నొక్కడదండి. మీరు బలకం పెట్టేయండి అది కదా,
పెట్టి నొక్కాలి,
ఇలా అయితే మొత్తం ఫుల్ చేసేసుకోండి.
పెట్టి నొక్కాలి.
మీకు పట్టదండి. నాకు పట్టేసుకోండి.
చూడండి, అందరికీ ఇలా బౌల్లో అయితే వేసుకుని టేస్ట్ అయితే చూస్తారు. మా ఇంట్లో వాళ్ళకి అయితే ఇలా
లేదు
కుదరదు అత్తయ్య,
ఇచ్చుకుంటాం మేము.
ఇప్పుడు చేదు అనిపోయాక నాకు అది దిగలే. ఇప్పుడు బాబాయ్ ఇప్పుడు అక్కడెక్కడ పెడతాను నేను, నేను అడుగుతాను లేకపోతే నాకు అసలు
మర్చిపోతాము ఎప్పటిది అప్పుడే అత్తయ్య. పోతే అత్తయ్య వేసుకోండి, బాగుంటుంది. సేదే బాగుంటుంది, మావయ్య గారికి మంచిది అది. వేసేసుకోండి పోతా, వేసేయండి అత్తయ్య.
జ్యూసీ జ్యూసీగా చాలా బాగుందండి.
అసలు
దేంట్లో పోయాలా? సీసాలోనా?
ఇలా అయితే కట్ చేసుకోండి, ఇలా తయారు
చెంబులో
ఎందుకత్త బాబు నువ్వు మళ్ళీ
చేసుకోండి.
నీళ్ళు సీసాలు పోయాలా?
మొదలెట్టావు గిన్నె.
ఏంటమ్మా ఇది చూడమ్మా,
ఆ చెంబులో పోతుంది. అలాగే అత్తయ్య. అందులో వేసేయండి మీరు అత్తయ్య, అందులో వేసేయండి ఆ గిన్నెలో కూడా.
ఇవి అడిపోతున్నాయి బాబోయ్.
మూతలెట్టి పెట్టేది కాదు, అది బాగుంటుంది అత్తయ్య.
మా ఈతలు ఉండొచ్చేయాలమ్మా, నా ఏమో కదా నాకు
మా అత్తయ్య గారు అయితే పచ్చళ్ళు చాలా బాగా పెడతారండి.
మరి
చూడండి, ఇలా అయితే పెట్టించుకుంటాము.
వాటిలో నుంచి బట్టి సామాన్లు ఎవరు కాదు, చేతులు కాదు చేస్తారు.
జేబీ జేబీ పట్టడానికి అదే
కుదరలేనప్పుడు మేము పెట్టేసుకుంటాము కొద్ది కొద్దిగా.
అక్కడక్కడ పోగేసుకుంటారు బాడీ బాడీలో ఎలాగిస్తారా?
అయితే ఎక్కువ పచ్చళ్ళు పెట్టుకున్నప్పుడు ఇలా అయితే పెట్టేస్తామండి అత్తయ్య గారితో.
లేదండి అత్తయ్య, ఆయన చూసారు కదా.
మేమందరం ఒకే దుక్కున
ఏండి కుమారరాజు ఇంటికి వెళ్ళిపోద్ది.
అయిపోయిందా
పచ్చళ్ళు అయితే రెడీ చేసేసుకుంటాము. ఇలా అయితే మిగిలిన పచ్చడి అంతా ఇలా బాటిల్లో అయితే వేసేసుకుందాం.
ఏమ్మా? నీళ్ళ వేసారా?
నీళ్ళు వేసాను ఒక మాట
గాజు బాటిల్ నిల్వ ఉంటుందండి, పచ్చడి కూడా చాలా బాగుంటుంది. ఇలా అయితే తయారు చేసుకోండి. వీలైనంత మట్టుకి బాటిల్లోనే వేసుకోండి.
పిల్లలకి అది పంపించేలాగుంటే అప్పటికప్పుడు బాటిలీలో తీసుకొని ప్లాస్టిక్ హార్లిక్స్ బాటిలీల్లో వేసుకుని, చాక్లెట్ బాటిలీల్లో వేసుకుని
అందరినీ పంపేసి మీరు కానీ ఖాళీ అయిపోయారు.
గిన్నె ఉండదు అమ్మాయి.
అలా అయితే స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకొని రెండు రోజులు అప్పుడు పిల్లలకి పంపించండి.
ఆడు ఎలా చూడు, నా కూడా వచ్చేసాడు. ఒరే ఎక్కడ దాకా వచ్చాడు
ఆయిల్ అది ఒలిగిపోకుండా ఉంటాయి.
పెద్దోడా? అన్నం పెడతాను దారా
ఇలా లాస్ట్లో అయితే చూడండి, అత్తయ్య గారు అయితే రైస్ వేసి కలుపుతున్నారు.
పెద్దోడా, అన్నం ముద్ద పెడతాను రా,
ఇది వెనకటి పద్ధతి నుంచి వచ్చిందండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఆ చేత్తో పచ్చళ్ళు పెట్టి ఆ బాండ్లీలో అంతా పచ్చడి తీసుకొని ఇలా అయితే మిక్స్ చేసుకొని తింటే ఉంటుందండి.
అన్నం ముద్ద పెడతాను లావణ్య.
తినే కోల్ది తినాలనిపిస్తుంది.
అన్నం ముద్దెడుతుందంట నానమ్మ.
చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా మీకు కూడా.
గ్యాప్ వచ్చింది కోసం మొన్న అంటుంది అది
వావ్,
అదే.
నానమ్మ అన్నం ముద్ద ఎట్టి
అద్భుతం, అమోఘం. కలర్ఫుల్ కూడా చాలా బాగుంది. నాకైతే చాలా నచ్చేసిందండి. మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అత్తయ్య గారు పెట్టిన ముద్ద టేస్ట్ చూసేద్దాం. వెనకటి రోజుల్లో వాళ్ళు పెట్టింది చాలా బాగుంటుందండి.
ముద్ద పెడతాను పెద్దోడా, చిన్నోడా
చూడండి, అమ్మ చేతి ముద్దలాగా సూపర్.
బండలు లేవు చిన్నోడికి.
ముఖం సూపరాను.
చూడండి, టేస్ట్ అయితే చూసేస్తున్నాం.
సూపర్
ఏళ్ళు ఆ వాయిస్ వినబడుతుంది ఇది.
చాలా బాగుందని చెప్తుంది మా చింతోటికాళ్ళు.
సూపర్.
వావ్,
అలాగే అండి బాబా. మీరు వద్దా? మీరు మీరు తినరా?
పెద్దోడా ముద్ద పెడతాను దారా, తీయించుకోరా.
ఇంక నేనైతే టేస్ట్ చేసేస్తున్నానండి.
ఇక్కడ అన్నం ఎక్కువ వేసాను, మీరు అందరు తింటారండి.
మన లిటిల్ కిచెన్లో తిని తిని బోర్ కొట్టేసింది.
ఏంటి చేయబెట్టండి ఏంటి
అత్తయ్య గారు పెట్టిన ముద్ద అయితే టేస్ట్ చూసేస్తున్నాను.
అవునా? సర్లే. ఏంటి మీరు
వావ్, చూడండి, అందరినీ పిలుస్తున్నాను రమ్మని.
బాగా నేను కొడితే యువత నాలుగు కొడతా.
ఎవరు వస్తారా అని అత్తయ్య గారు చూస్తున్నారు.
సూపర్ అండి బాబు.
సూపర్ అండి.
రెండు ముద్ద పెట్టించుకోండి.
ఉల్లి ఆవకాయ పచ్చడి అద్భుతం, అమోఘం. ఇంకొక ముద్ద అయితే పెట్టించేసుకుంటున్నాను. వావ్,
పేరేం
చూడండి, ఇప్పుడు మా తోటికోడలు అయితే వస్తారు, పెద్ద ఆవిడ, ఆవిడ కూడా పెట్టించేసుకుంటారు.
ఇక్కడ జనం కట్ట ఉంటారు
మీరు టేస్ట్ చేయండి అత్తయ్య.
అత్తయ్య గారి ముద్దలన్నీ కూడా ఇలా పెట్టిన ముద్దలన్నీ శుభ్రంగా తినేస్తున్నాము.
మరి పడుకుని మరి అది లైట్ కూడా ఉంటాయి కదా, వచ్చేసాయి ఇప్పుడు లేకుండా లైట్.
దాక్క ఉత్తి చేయి పెట్టు, ఉత్తి చేయి పెట్టుదా.
మా పెద్ద తోటికోడలు గారు చూడండి, ఇలా అయితే అందరం టేస్ట్ చూసామండి.
కడుపులో మంట వచ్చేది మరి.
చాలా బాగుంది.
మీరు వేసుకోండి అత్తయ్య.
మీరు కూడా ఇలా తయారు చేసుకోండి.
మీరు వద్దా మీకు?
సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది.
అసలు కొడుకు మీరే మీరే తినాలి.
రెండు సంవత్సరాలైనా ఉంటుందండి ఈ పచ్చడి అయితే. సూపర్.
సర్లేండి.
ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి, మూడు సంవత్సరాలైనా ఉంటుంది. చాలా బాగుంటుంది.
ఇది బాగుంది లెక్క, మాకే కలుపుతాం వల్ల.
పెట్టేవా?
పెట్టాను.
ఇప్పుడు అన్నం వండింది అయితే చాలా టేస్ట్ వచ్చేది.
అత్తయ్య గారు కూడా టేస్ట్ చూసేసారు, చాలా బాగుంది అని చెప్పారు. Bye bye.